రేపు మాజీ సీఎం గారు కేసీఆర్ గారు నల్లగొండలో సమావేశం ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభ పెడుతుండ, దేని కొరకు పెడుతుండో అని అది తెలుసుకుంటే కృష్ణా జలాల గురించి నల్లగొండను సస్యశ్యామలం చేసినాం, ఖమ్మం చేసినాం, మహబూబ్నగర్ చేసినాం. కృష్ణా జలాలన్నీ మిషన్ భగీరథ ద్వారా మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలతో నుండి, రైతులు సంతోషాలతో ఉండి మంచినీళ్ళు తాగుతురట. దాని గురించి ఓడిపోయిన తర్వాత కనువిప్పు కలిగి కలిగి మళ్ళీ నల్గొండకు వచ్చి వివరంగా చెప్పుకుంటేందుకు వస్తున్నట్టు మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు. ఈ సందర్భంగా నల్గొండ ప్రజల తరఫున నేను ఒక విషయం మీ అందరికీ పత్రికా ముఖం తెలియజేసుకున్నా. గత పది సంవత్సరాల కింద తెలంగాణ మిలుగు బడ్జెట్గా ఆనాడు సోనియా గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విడగొట్టి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పోయినా కానీ తెలంగాణ ఎంతోమంది మలిదశ ఉద్యమంలో తొలిదశ ఉద్యమంలో మూడు వందల అరవై మంది, మలిదశ ఉద్యమంలో పన్నెండు వందల మంది చనిపోతే చలించి ఇంతమంది విద్యార్థులు చనిపోతున్నారు అనే ఒక కోణం దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రజలందరూ కోరిక చిలకాల కోరిక నెరవేర్చే విధంగా తెలంగాణ ఇస్తే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇస్తే పది సంవత్సరాలు పాలించిన తర్వాత తెలంగాణ రాకముందుకు ఎక్కడికి వచ్చి నల్గొండకు వస్తే ఫ్లోరైడ్ అంటే నల్గొండ జిల్లాకు అడ్డా అని చెప్పినావు నువ్వు. నువ్వు డిండి ఎత్తిపోతల పథకం ఇంతవరకు మొదలు పెడితే ప్రకటిస్తావు, పదేళ్ళల్లో ఒక్కరోజు కూడా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. అలాగే ఎస్ఎల్బీసీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రెండు వేల పదిహేను వందల కోట్లతోని శాంక్షన్ చేయించి పనులు మొదలుపెట్టిస్తే అక్కడ కుర్చీ వేసుకొని కూర్చొని పనులు చేస్తానని తెలంగాణ రాకముందుకు మాట ఇచ్చినావు. తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక అదే చేస్తా అని చెప్పినావు. అలాగే మనందరికీ తెలుసు నల్గొండలో సొరంగం అంటే మనకు తెలియదు వాస్తవంగా. ఎల్లెంల ప్రాజెక్టు తీసుకొచ్చి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు ఏది నాకు మంత్రి పదవి లేకున్నా ఒకటే కానీ మాకు పైభాగం నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు, మీరు ఫ్లోరైడ్ జిల్లా అని చెప్పుకుంటున్నాం కాబట్టి అంశాల స్వామి చచ్చిపోయింది ఎక్కడ ఉండో కానీ వారిని వారిని తీసుకుపోయి రాష్ట్రపతి దగ్గర తీసుకుపోయి గవర్నర్ దగ్గర తీసుకుపోయి మా పరిస్థితి ఉంటుందని చెప్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఎల్లెంల ప్రాజెక్టు సొరంగ మార్గం ఇవ్వడం జరిగింది. ఆరు వందల కోట్లతో శాంక్షన్ చేస్తే రెండు వేల తొమ్మిదిలో శాంక్షన్ చేస్తే ఎనిమిదిలో శాంక్షన్ చేస్తే రెండు వేల ఎనిమిది నుంచి పద్నాలుగు దాకా ఆ రోజు నైంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. నైంటీ పర్సెంట్ పనులు పూర్తయిన తర్వాత కనీసం టెన్ పర్సెంట్కు నేను అది చేస్తా ఇది చేస్తా నల్గొండ దత్త తీసుకుంటా అని చెప్పి మీరు మాయమాటలు చెప్పారు. ఇవన్నీ మీ అన్ని గుర్తులేవనుకుంటారు, ప్రజలు మర్చిపోయారు అనుకుంటారు. గతంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు చెప్పిండు నల్లగొండ అంటే గులాబీ అడ్డా అన్నాడు, గాల్లో పోయింది. ఒక్కొక్కరు యాభై వేల మేడతోని డెబ్బై వేల మేడతోని కళ్ళు మూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. ఆ మంత్రి గారు ఒకరు సాగు లొట్టపోయి కళ్ళు లొట్టపోయి గెలిచిండు మూడు వేలతో రెండు వేలతో. మనం మీ అందరు చూసారు, నల్గొండ ప్రజలందరూ చూసారు.
తెలంగాణకు ఎప్పుడు పోతుందా, ఎప్పుడు విముక్తి కలుగుతుందా అని పదకొండు సీట్లు గెలిపించి కాంగ్రెస్ పార్టీ అడ్డా అని, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట గారి నాయకత్వంలో రెండు పార్లమెంట్ గెలిచిన గతంలో, అలాగే పదకొండు సీట్లు గెలిచారు. ఇవన్నీ మర్చిపోయిండు కేసీఆర్ గారు. మళ్ళీ ఎక్కడ దోయక అదే నల్గొండ దత్త తీసుకుంటా అన్న సభ దగ్గరకు వచ్చి ఒక్కటే ఒక రో రోడ్ వేసి, గాదరి మారే చనిపోతే ఒక మెయిన్ రోడ్ ఒక రోడ్ వేసి ఐదు వేల కోట్లు పదివేల కోట్లు అవన్నీ మేము రేపు నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో ఇప్పుడే ఎస్పీ గారికి పర్మిషన్ తీసుకున్నాం. వంద మందితోని మేము ఏం చేసినాం గతంలో, కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని ఇండ్లు ఇచ్చింది అవన్నీ వివరంగా కేసీఆర్ గారు ఏం మాట్లాడినారు అవి వివరంగా రేపు వారు అక్కడ సభ పెడుతున్నారు కాబట్టి వారికంటే ముందు మేము ఏం చేస్తున్నాంటే వివరాలు తెలియజేస్తాం మీకు. మేము ఒకటే కోరుతున్నాం కేసీఆర్ గారిని, ఒక్కసారి నల్గొండకు వస్తేప్పుడు మా ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి మంత్రి గారు చెప్పిండి నా ముక్కు నేలకు రాసి రాసి రావాలి నల్గొండకు వస్తేప్పుడు. ఇక్కడ మనం మన అందరం చూసాం, తెలంగాణ కోసం విద్యార్థులు చనిపోతుంటే, శ్రీకాంతాచారి చనిపోతుంటే, నల్గొండ జిల్లా వేణుగోపాల్ చనిపోతుంటే, ఇక్కడ మన పోలీసు యాదయ్య చనిపోతుంటే జిల్లా నుంచి దాదాపు ఐదు మంది చనిపోయారు. వారు చనిపోతుంటే నాకు మంత్రి పదవి వద్దు అని గడ్డిపోతుని వదిలిపెట్టి నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో నిరాహార దీక్ష చేస్తే అన్ని పార్టీల వారు మద్దతు తెలియజేశారు ఆ రోజు. ఇప్పుడు అనుకుంటారు తెలంగాణ తీసుకొచ్చింది ఆ రోజు ఆ మిలుగు బడ్జెట్ అని ఉన్నది మనకి తెలంగాణ వచ్చేటప్పటికి. ఇప్పుడు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టిండు. అప్పుడే రెండు నెలల్లోనే ఆల్రెడీ మొత్తం మా మసిబుసి మారెడ్డి గారు చేసినట్టు ఆయన లెక్క మాటలు చెప్పరాదు మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాయ మాటలు చెప్పరాదు, కోమటిరెడ్డి వెంకట గారు చెప్పరాదు. ఏదైనా చెప్పేది చేస్తాం. రెండు నెలలనే ఒకటి ఆల్రెడీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే కరెంటు ఫ్రీ విద్యుత్ ఇవ్వబోతున్నాం, అలాగే ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాం. ఇవన్నీ మీకు వివరంగా రేపు క్లాక్ టవర్ సెంటర్లో ఆయన చేసిన ఏంది, మేము చేయబోయే వివరంగా చెప్తామని ఈ సమావేశంలో మా వాళ్ళందరూ కొన్ని వివరాలు చెప్తారు మీకు. వాళ్ళు చెప్పినండి రేపు మొత్తం పూర్తిగా పది గంటల క్లాక్ టవర్ సెంటర్లో మీకు ఆ స్క్రీన్ ద్వారా మీకు అన్ని వివరాలు ఇస్తాం. ఇవన్నీ ఏ విధంగా చేస్తామనేది మీకు రేపు చూపిస్తాం. మేము దయచేసి మీకు మీరు కూడా మమ్మల్ని కవరేజ్ చేయమని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.